శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. సురాసంపూర్ణకలశం రుధిరాప్లుతమేవ చ దధాన హస్తపద్మాభ్యాం కూష్మాండ శుభదాస్తు మే. నవదుర్గలలో నాలుగవ రూపము కూష్మాండ రూపములో దరహాస రూపంతో జగన్మాత మనకి దర్శనం చేస్తూ ఉంటారు, దర్శింపజేస్తూ ఉంటారు. ఇక్కడ కూష్మాండము అనగా గుమ్మడికాయ అనే అర్థం. మనకి జగన్మాత యొక్క అవతారాలలో శాకంబరీ ఉత్సవాలు ఉన్నాయి. ఈ యొక్క శాకంబరీ ఉత్సవంలో అమ్మవారికి గుమ్మడి పండు పెడతారు. ఎందుకని అంటే అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకీం జగన్మాత కాబట్టి అమ్మవారి యొక్క చేతి వేళ్ళ గోళ్ళ నుంచి ఖరాంగుళీ నఖోత్పన్న నారాయణ దశాకృతి అన్నారు. అమ్మవారి యొక్క లీలగా ఈ యొక్క విశ్వమంతా కూడా సృజింపజేస్తూ ఉంటారు. సూర్యమండలంలో నివసించేటువంటి శక్తి కలిగినటువంటి జగన్మాత. అమ్మవారి యొక్క చేతులు అష్టాభుజాలు, 8 భుజములు ఉన్నాయి. ఒకటి కమండలం పట్టుకుంటారు. ధనస్సు, బాణము, కమలము, అమృత కలశము, గద, చక్రము, సర్వసిద్ధులను ప్రసాదింపజేయటానికి జపమాల కూడా పట్టుకుంటారు. సింహం మీద అధిష్ఠించి ఉంటారు. కూష్మాండము అనగా గుమ్మడికాయ. కనుక నాలుగవ రోజున నవరాత్రులలో కూష్మాండ రూపంలో నవదుర్గలలో ఉన్న జగన్మాత అనుగ్రహాన్ని పొందటానికి భక్తిగా, ఆసక్తిగా, అనురక్తిగా, సంశక్తిగా దేవాలయానికి వెళ్ళటం, అమ్మవారిని దర్శింపచేసుకోవటం, కూష్మాండాన్ని గుమ్మడి పండును కూడా జగన్మాతకు ఇచ్చినట్లయితే అమ్మ అనుగ్రహాన్ని పొందుతాం. చండీ హోమంలో కూడా గుమ్మడికాయ హోమం చేస్తారు.